కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి వందనాలు తెలియచేసుకుంటూ ఈరోజు జూమ్ సెక్షన్లో పాల్గొన్నాం అందరికీ కూడా ధన్యవాదాలండి. మరి రోజు ఎన్నో విషయాలు తెలుసుకుంటూ, తెలుసుకున్న కొద్దీ మనకు ఒక భావన రావాలి. ఇన్ని రోజుల నుంచి తెలుసుకుంటున్న ఈ జ్ఞానాన్ని ఇంకా మనం తెలుసుకోవాల్సింది ఉంది అంటే ఈ జ్ఞానం అనంతమైనది. ఈ జ్ఞానం నేర్చుకోవడానికి ఆత్మకి ఒక జన్మ సరిపోదు, ఎన్నో జన్మలు పడుతుంది. కానీ శ్రద్ధ పట్టుదల ఉంటే 100 జన్మల్లో నేర్చుకున్నది ఒక్క జన్మలోనే నేర్చుకోవచ్చు. మరి ఇవన్నీ మనం తెలుసుకుంటున్నప్పుడు మనకి ఇంకా తపన పెరుగుతూ ఉండాలి. మనకి తపన పెరగట్లేదు అంటే మనం ఇంకా ఆత్మస్థితిలో లేము, మనోస్థితిలో ఉన్నాము అని మనకి అర్థం అవ్వాలి. అందుకే నాకు ఒక్కొక్కసారి మన వాళ్ళందరినీ చూస్తే వీళ్ళు కష్టపడి తెల్లవారుజానే లేచి చక్కగా సాధన చేసి ఈ జూమ్ సెక్షన్లో అటెండ్ అవుతున్నారు అంటే వీళ్ళంతా ఆత్మస్థితిలో ఎదిగిన వాళ్ళు, ఆత్మోద్ధరణ కోసం, ఆత్మశక్తి పెంచుకోవడం కోసం, మోక్షం కోసం ప్రయత్నించిన వాళ్ళే అని మనం ఖచ్చితంగా భావించవచ్చు. ఇంకో విషయం ఏంటి అంటే తపన ఉన్నది అని చెప్పడం కాదు, ఆ తపన ఏంటో ఆచరణలో పెట్టి మన వాళ్ళందరూ చక్కగా చూపిస్తున్నారు. ప్రతి వాళ్ళకి ఇంత లోతుగా ఇంత గొప్పగా తెలుసుకునే అవకాశం మన ఒక్క జూమ్లోనే దొరుకుతుంది. ఇదేంటి అంటే ఇన్ని రోజుల నుంచి, ఇన్ని సంవత్సరాల నుంచి ఈ జూమ్ నడపబడుతున్నప్పుడు ఎన్నో కొత్త విషయాలు నేర్చుకుంటూ, మరి ఇందాక మనం శ్రీదేవి చెప్పింది, మరి ఋషి రుణం అంటే ఆ ఋషులందరూ కూడా ఉపనిషత్తుల ద్వారా అవుతూనే ఉండి ఎన్నో శాస్త్రాల ద్వారా మనకి అందించబడిన ఈ జ్ఞానం మళ్ళా మనము అధ్యయనం చేసి ఇంకొకళ్ళకి అది చెప్పగలిగినప్పుడు మాత్రమే ఆ ఋషి రుణం తీర్చుకోగలం. ఈరోజు మనం నేర్చుకుంటున్నాము, అది సత్యమని నమ్మాము. మీరు చూడండి, ఇప్పుడు ఈ స్థాయికి వచ్చాక మనందరం కూడా ఒక బాడీ లెవెల్, మైండ్ లెవెల్ పుస్తకాలు చదవడం అంటే మనకేం తృప్తిగా అనిపించదు.
ఏదనిపిస్తుంది అంటే ఆత్మ గురించి తెలియచెప్పే పుస్తకాల మీదే మన దృష్టి ఉంటుంది. మనం చెప్పే కాన్సెప్ట్లన్నీ కూడా ఆత్మని ఉన్నత స్థితికి ఎట్లా తీసుకెళ్ళగలం అంటే మన స్వస్వరూపం ఆత్మే అయినా మరి మనసు యొక్క ప్రభావం వల్ల మనము దైవాలుగా ఉండలేకపోతున్నాం. కాబట్టి ఇవన్నీ తెలుసుకుంటున్నప్పుడు మనం మనసుకు ప్రాముఖ్యతను తగ్గించి ఆత్మకి ప్రాముఖ్యతనిస్తాం. ఇప్పుడు మనం ఏదైనా ఒక క్లాసులు చెప్తున్నాము అంటే మనకి ప్రకృతి అవకాశం ఇచ్చింది అని మన అనుభవంలో మనం నేర్చుకుంటూ ఉంటాం. నాకు మొదట్లో రాఘవరావు గారు చెప్పమన్నప్పుడు నాకేమొచ్చు, నాకు చెప్పడం నాకేం తెలుసని ఏదో ఇదివరకు విష్ణు సహస్రం, లలితా సహస్రం ఈ పారాయణాలన్నీ చేశాను. కానీ వీటి నాకు సంస్కృతం తెలియక, సంస్కృతంలో ఉన్న పదాలకు అర్థాలు చెప్పలేక నేను చెప్పలేనేమో అనుకునేదాన్ని. కానీ మరి ఆ రోజున గురువుగారు కానీ రాఘవరావు గారు కానీ నువ్వు చెప్పగలవు చెప్పగలవు అంటున్నప్పుడు నాకేం తెలీదు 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 అని నన్ను నేనే తక్కువగా అంచనా వేసుకునేదాన్ని. పత్రి సార్ దగ్గరికి వచ్చాక సాధన చేస్తున్నప్పుడు సార్ అనేవారు, చెప్పడం మొదలు పెడితే కదా నీకు వచ్చో రాదో తెలుస్తుంది, చెప్పడం మొదలు పెట్టకుండానే నాకేం తెలీదు అని ఎందుకంటావు అనేవారు ఆయన. అప్పుడు నాకు ఒక గురువు గారు చెప్పారు అంటే ఏమో నాలో ఉన్న గొప్పతనం, ఎందుకంటే భర్త ఎంత గొప్పవాడైనా ఎప్పుడూ చూస్తాం కాబట్టి వాళ్ళు అంత గొప్పవాళ్ళని యాక్సెప్ట్ చేయబుద్ధి అవుతుంది. కానీ రాను రాను మన అనుభవంలో ఆయన ఎంత గొప్పవారో నాకు తర్వాత అర్థమైంది. అలా నాకు వచ్చింది చిన్న చిన్నగా నేను చెప్పినప్పుడు, అది పుస్తకాల్లో చదివి చెప్తున్నప్పుడు మరి అందరూ బాగుంది అంటున్నప్పుడు ఇంకా తపన ఉంటుంది, ఇంకా తపన ఉంటుంది, ఇంకా చెప్పాలి, ఇంకా చెప్పాలి, ఇంకా నేర్చుకోవాలి. ఫస్ట్ మనం నేర్చుకుంటేనే కదా చెప్పగలం. అందుకే పత్రి గారు స్వాధ్యాయానికి అంత విలువిస్తారు అని నాకు అర్థమైంది. ఆ స్వాధ్యాయమే లేకపోతే ఈ రోజున మనందరము కూడా ఏమీ తెలియనట్టు మరి ఏమీ నేర్చుకోకుండా ఆత్మలమైన మనము మానవుల్లాగే జీవాత్మలుగా జీవించేవాళ్ళం. అంటే ఈ రెండు పదాలు ఎప్పుడు ఉపయోగిస్తారు ఏంటంటే జీవాత్మ, పరమాత్మ అని. అంటే ఏమీ తెలియకుండా ఈ మనసుకున్న గుణాలతో మమేకమైతే జీవాత్మలమే. అన్ని గుణాలని వదులుకుంటూ మరి ఎప్పుడైతే గుణాలను వదిలేయో సాత్వికం శుద్ధ సాత్వికంలోకి వచ్చామో మరి సాధన మీద శ్రద్ధ, మరి జ్ఞానం నేర్చుకోవడం మీద ఇష్టం, తపన, శ్రద్ధ ఇవన్నీ ఉన్నప్పుడు మనం పరమాత్మలమే అవుతూ ఉంటాం. అయితే పరమాత్మలమైన మనము భూమి మీద ఉండగా చేయవలసినవి కొన్ని ఉంటాయి ధర్మాలు. అవి ఏంటో మానవ జన్మకి కొన్ని ధర్మాలు ఉన్నాయి, మరి మిగతా ఏ జీవులకి లేవు అని మనం ఎన్నో విషయాల్లో మనము చర్చించుకోవడం జరిగింది. మరి ఈ మానవులకి ఎన్ని ధర్మాలు నేర్చుకున్నా గమనించండి, రోజు మనం చెప్పుకునే స్పీచ్లన్నీ కూడా మనం ఆచరించవలసిన ధర్మాలే. మరి ఆ ధర్మాల్లో ఎన్ని నేర్చుకున్నా ఇంకా ఇంకా నేర్చుకోవాల్సి ఉంది. మరి ఎందుకు ఇంత నేర్చుకోవాలంటే నేర్చుకోకపోతే మళ్ళా భూమి మీదకి రావాల్సింది. సర్వం తెలుసున్నవాడు, సర్వ సృష్టిని ఇచ్చినవాడు, ఆ సృష్టిలో ఉన్న జీవులకి ఎవ్వరికీ కూడా జ్ఞానం పొందే అర్హత లేకుండా మరి ఒక్క మానవ జన్మకే జ్ఞానం పొందే అర్హతని కల్పించాడు అంటే మానవ జన్మ రావడమే గొప్పది అని శంకరాచార్యులు మనకి వివేక చూడామణిలో చెప్పడం జరిగింది. మరి మానవుడిగా పుట్టిన వాళ్ళం ధర్మానికి పూర్తిగా ధర్మాన్ని పాటిస్తున్న వాళ్ళం అవ్వాలి అంటే ఏం ఆచరించాలో ఈవేళ ఇంకొద్దిగా ముందుకు వెళ్ళడం. ఏమిటి అంటే ఈ మానవ జన్మ తీసుకుని ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చిన వాళ్ళమి ఇంకొన్ని ఆచరణలో పెట్టుకోవడం ఏంటంటే బ్రహ్మము, వేదము, యజ్ఞము, కర్మ, ఈ నాలుగు ఎప్పుడు ఆచరిస్తూ ఉండాలట. ప్రపంచక జీవితంలో ఉన్న వాళ్ళకి ఇవి ఆచరిస్తారా లేదా అంటే వాళ్ళు ఆధ్యాత్మికత అంటే తెలియని వాళ్ళని ఎప్పుడూ కూడా పక్కన పెట్టాలి. మనం ఆధ్యాత్మిక జీవితంలోకి వచ్చాం కాబట్టి ఇవన్నీ ఆచరిస్తున్నామా లేదా అన్నది మనం కొంచెం కొంచెంగా తెలుసుకుంటూ, ఏది ఆచరించకపోతే అది ఆచరించడానికి ప్రయత్నించాలి. ఫస్ట్ ఆధ్యాత్మిక జీవితంలో మనము నేర్చుకోవాల్సింది ఏంటి అంటే బ్రహ్మము గురించి. అదే పరమాత్మ, అదే పరబ్రహ్మము, అదే బ్రహ్మము. ఏ పదం ఉపయోగించినా ఉన్నదంతా సృష్టిలో ఒకే శక్తి ఉంది, దానికి అన్ని పేర్లున్నాయి. ఈ బ్రహ్మము గురించి ముందు తెలియాలి మనకి. అంటే మనం తెలుసుకున్నాం, ఇది మన మొదటి కర్తవ్యం. ఈ సృష్టి అంతా నడపబడుతోంది. జీవులు, జీవరాశులు, నదులు, కొండలు, కోనలు ఇవన్నీ కూడా సృష్టిలో సృష్టించిన వాడు ఆ పరబ్రహ్మమే. పర అని ఎందుకు ఉపయోగించాము అంటే అంతకంటే గొప్పవాడు లేడు.
బ్రహ్మము అంటే ఇంకా తక్కువ అనిపిస్తుంది, కానీ ఈ సృష్టిని తెలిసినప్పుడు ఆ బ్రహ్మము కంటే గొప్పవాడు ఈ సృష్టిలో లేడు. ఈ సృష్టి నడపబడుతోంది అంటే, ఈ సృష్టి నడపబడుతోంది అంటే ఆ పరబ్రహ్మం యొక్క చైతన్యంతో అని ప్రతి ఒక్క ధ్యానికి ఆధ్యాత్మిక మార్గంలో గురువులు బోధించే మొట్టమొదటి మాట. అలా బోధించబట్టికే ఈ కింద మనం ఆరాధన చేసే ఈ దేవుళ్ళందరికీ కూడా, ఈ ముక్కోటి దేవతలకి కూడా శక్తినిచ్చేది ఆ పరబ్రహ్మమే అని మనం తెలుసుకున్నాం కాబట్టే సాధన చేస్తేనే ఆ పరబ్రహ్మం యొక్క శక్తిని పొందుతాం, పరబ్రహ్మంని తెలుసుకోగలుగుతాం అనే ఒక పరమ సత్యాన్ని మనకి తెలుస్తుంది. ఈ దేవతలను ఆరాధిస్తే ప్రపంచకమే తెలుస్తుంది, కానీ ఆ పరమాత్మని, ఆ బ్రహ్మముని ఆరాధిస్తే సృష్టి మొత్తం అవగాహన అవుతుంది అనే సత్యం మనకి పరమ గురువులే చెప్తారు. అందుకే బ్రహ్మము గురించి ప్రతివాడు తెలుసుకుంటే ఇక్కడ మిగతా ప్రపంచకం అంతా మాని ఈ ప్రపంచంకి శక్తినిచ్చే వాడు ఒకడున్నాడు అని ఈ సృష్టిలో ప్రతి ఒక్క మానవుడు తెలుసుకోగలుగుతాడు. కానీ ఇది అంత ఈజీ కాదు. అందుకే ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చిన వాళ్ళు మాత్రమే ఈ విషయాన్ని తెలుసుకుంటారు. అందుకే మనకు మొట్టమొదట ఏం చెప్పాడు? బ్రహ్మము గురించి తెలుసుకోవాలి. ఎప్పుడైతే నువ్వు బ్రహ్మము గురించి తెలుసుకుంటావో అప్పుడు ఈ సృష్టి అర్థమవుతుంది. ఇప్పుడు మనము ఎక్కడికైనా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలంటే జవాన్ని చూసి ఫైల్ ఇస్తే అవ్వదు కదా పని, కలెక్టర్ దగ్గరికే వెళ్ళగలగాలి. మనం ఏం చేస్తున్నాం? జవాన్ని ఆరాధిస్తున్నాం. కానీ మనం కలెక్టర్ దగ్గరికే వెళ్ళాలి అన్నది ఆధ్యాత్మంలోకి వచ్చాక అర్థమైంది. ఈ సృష్టికి, ఈ దేవీ దేవతలకి అందరికీ శక్తినిచ్చే ఆ పరబ్రహ్మం గురించి మనము అధ్యయనం చెయ్యాలి. దానికోసమే ఈ సాధన. వాటిని గురించి తెలుసుకోవడమే ఈ జ్ఞానము. ఇక రెండు, వేదము. ఎందుకు వేదాలని అధ్యయనం చెయ్యాలి అంటే వేదంలో ఏమి ఇవ్వబడింది? ఇప్పుడు చూడండి, కృతయుగంలో త్రేతాయుగంలో ఒక గురువులు ఋషులు మౌఖికంగా శిష్యులకి చెప్పేవారు ఈ జ్ఞానం అంతా. కానీ మరి పరాశర మహర్షి యొక్క కృషి వల్ల కలియుగంలో ఎవరు కూడా అలాంటి వాళ్ళు దొరకకపోవచ్చు అని ఇవన్నీ వ్రాతపూర్వకంగా వ్యాస భగవానుడు చెప్తూ ఉంటే గణపతి మనకి రాసి ఇవ్వడం జరిగింది. మరి ఋషులందరూ కూడా వేదాల ద్వారా, ఉపనిషత్తుల ద్వారా సృష్టిలో ఉన్న నిగూఢమైన రహస్యాలు, అంటే సృష్టిలో ఏమేమి ఉన్నాయి, అవి ఎలా పొందొచ్చు, మానవ దేహంలో ఏమేమి ఉన్నాయి, అవన్నీ ఎలా ఉపయోగించుకోవచ్చు అనేది ఆ సృష్టికి మానవ దేహం అనుసంధానమై ఉంది. అందుకే సూక్ష్మమైన ప్రపంచం మానవ దేహం అయితే స్థూలమైన ప్రపంచం సృష్టి అని చెప్తారు. మరి ఇవన్నీ మనకి రాసి పెట్టి ఈ వేదాల్లో ఉపనిషత్తుల్లో ఉంచారు అంటే అవన్నీ చదవకపోతే, తెలుసుకోకపోతే ఈ సృష్టిని గురించి అర్థం కాదు. ఆఖరిని ఏం చెప్పాడు? అన్నీ చెప్పి, ఈ సృష్టిలో ఉన్నవన్నీ చెప్పి దీనికి అంతటికీ కారణం సృష్టికర్తే అని వేదాంతం ముగించింది, ఉపనిషత్తులు ముగించాయి. అవన్నీ చదివినప్పుడు ప్రపంచంలో గొప్ప గొప్ప రీసెర్చ్లు చేస్తున్న వాళ్ళంతా సృష్టిలో రహస్యాలను కనబెడుతున్నారు. వాళ్ళు కూడా గొప్ప ఋషులే. వాళ్ళు ఈ రకంగా జన్మ తీసుకుని మనకు అందిస్తున్నారు. ఋషులు ఏ విధంగా అందించారో ఈ గొప్ప గొప్ప సైంటిస్టులు, మేధావులు వాళ్ళు ఈ రూపంగా కలియుగానికి ఏదైతే కావాలో అదంతా వాళ్ళు అందిస్తున్నారు. అందుకే ఈ వేదాలను తీసుకెళ్లే విదేశస్తులు ఎన్నో కనిపెట్టారు. మరి ఈ విధంగా వేదాలను కూడా నేర్చుకోవాలి. మరి ఇవి నేర్చుకోవాలంటే ఇప్పుడు మాకెవరు చెప్పేస్తారండి అని మీరు అనుకోవచ్చు. కానీ ఎవ్వరూ చెప్పక్కల్లా, 4 వేదాల సారమే పత్రిగారు మనకు అందించిన ఈ పుస్తకాలన్నీ కూడా. 4 వేదాల సారము ఆయన పుస్తకాల్లో ఉంది. అందుకే సారెప్పుడు కూడా చదవండి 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 అని ఇంత తొందర పెట్టేవారు. మరి గురువుల మాటలకి మన బద్ధకం వదులుచుకుంటే ఆచరణలో పెట్టుకుంటాం మనం. మరి ఇప్పుడు రాఘరావు గారు చూడండి, పుస్తకాలు రావడానికి ఎంత తపన పడుతున్నారు ఆయన. ఒక్క క్షణం కూడా పడుకుని ఉలిక్కి పళ్ళుగుస్తారు. ఏంటంటే పుస్తకం కలెక్షన్ ఉంది అంటారు. రేపు చేసుకోవచ్చు అంటే కాదు, ఈవేళ చేసేయాలి అంటారు. మరి అంత తాపత్రయపడుతూ ఉంటారు. అది అందరికీ సాధ్యం కాదండి.
50 ఏళ్ళు కూడా నేను బతుకుతున్నా, ఆయన ఎనర్జీలో కొంచెం కూడా నాకు రాదు. ఎందుకంటే ఎవరి ఆత్మస్థితి వాళ్ళది. అందుకే జ్ఞానం నేర్చుకోవాలి అంటే వేదాధ్యయనం ఉండాలని ఆనాడు రాసిచ్చిన వాళ్ళు చెప్పారు. ఈవేళ వేదాలు పట్టుకుని తిరిగేసిన ఒక్క ముక్క అర్థం కాదు. అందుకే ఈ గురువులందరూ కూడా వాళ్ళ వాళ్ళ శక్తి మేరకు శిష్యులకి తెలియపరచాలని ఈ పుస్తకాల రూపంలో మనకి అందించడం జరుగుతుంది. ఇక 3 యజ్ఞము. యజ్ఞం అంటే ఏదో సమిధులు పెట్టి హోమం వేసి నెయ్యి పోసి సుగంధ ద్రవ్యాలు వేసి మంత్రం చదివితేనే యజ్ఞం కాదు. అవి ఉన్నాయి, కానీ ఆ యజ్ఞం నువ్వు ఎలా చేస్తే ఫలితం వస్తుంది? చేసేవాడు, చేయించేవాడు, ఆ యజ్ఞంలో పడుతున్న సమిధులు మొత్తం అన్ని అగ్నిదేవుడు, అన్నీ బ్రహ్మమే అని నువ్వు తెలుసుకుని చెయ్యాలి. అది యజ్ఞం ఏమవుతుంది, గొప్పగా నీకు ఫలితం ఉంటుంది. అంటే ఇప్పుడు మనం అదేమీ చెయ్యక్కల్లా, 10 మంది బాగు కోసం నువ్వు ఏ పని చెయ్యి, ఇది కలియుగ ధర్మం, అది యజ్ఞం. ఈరోజు చూడండి, మన సొసైటీలో 10 మంది కోసం ఎంత కష్టపడేవాళ్ళు ఎన్ని ఉన్నారు. రవిని తీసుకోండి, సింధుని తీసుకోండి, దామోదర్ని తీసుకోండి, ఇట్లా 1 minute పెడుతున్నారు. ఇదంతా ఎందుకు చేస్తున్నారు? అందరూ ఈ జ్ఞానం గురించి వినాలి. ఇప్పుడంతా సెల్లో ఉన్నారు. చిన్నవి వింటే, షార్ట్ వీడియోస్ వింటే మళ్ళా పెద్ద తర్వాత ఇంట్రెస్ట్గా చూస్తారు అని తపనతోనే కదా వీళ్ళందరూ పని చేస్తున్నారు. దీని మీద ఇంత వర్క్ ఎందుకు జరుగుతుంది? ఏదో హోమం వేసేసి కూర్చుని చేస్తే కాదు, 10 మంది బాగు కోసం చేసే ప్రతి పని యజ్ఞ సమానమైన ఫలితం వస్తుంది. ఇది కలియుగ ధర్మం. స్వార్థం లేకుండా, నేను చేస్తున్నానని అహం లేకుండా, నాకు పేరు రావాలనే కోరిక లేకుండా పరోపకార దృష్టితో మరి చేస్తే అది యజ్ఞమే. ఈరోజు చూడండి, రవి ప్రతి నిమిషము ఇంకా ఎంత క్వాలిటీ అందించాలా అని చూస్తాడు. అస్సలు బద్దకించడు. రాఘవరావు గారు పోనీ లే అన్నా సరే, లేదు సార్ ఇంకా క్వాలిటీ వస్తుంది సార్, ఇదైతే ఉండాలి సార్ అని దీని మీద ఒక రీసెర్చ్ చేస్తున్నాడు రవి. ఈవేళ రవి సొసైటీకి రాఘవరావు గారికి శిష్యుడిగా దొరకకపోతే ఇంత టెక్నాలజీ ఇంతమందికి రాఘవరావు గారు అందించలేరు. పత్రి గారికి రాఘవరావు గారు దొరకకపోతే ఇంత జ్ఞానాన్ని మన సొసైటీలో అందించలేరు. అలా ఒకరికొకరు ఒక్కొక్కరు శిష్యులు చాలా ఉన్నతంగా ముందుకు తీసుకువెళ్తుంటారు. ఆ రవికి సాయంగా దామోదర్ వర్క్ చేస్తున్నారు, మరి మధు నేర్చేసుకుంటున్నాడు. చాలామంది యూట్యూబ్ మన వాళ్ళందరూ ఇంట్రెస్ట్ వచ్చింది, మేము నేర్చుకుంటున్నాం, మేము నేర్చుకుంటున్నాం. ఇప్పుడు మాకేంటి, ఏ ఊరు వెళ్ళినా సరే ఆ శిష్యులు నేర్చేసుకుంటున్నారు. రేపు గుంటూరు సుధారాణి చేస్తాను, రేపు నిజామాబాద్ జిల్లా వెళ్తాను భువనేశ్వరి చేస్తాను. అంటే ఎంత ఇంట్రెస్ట్ ఉంది చూడండి. నేను గుంటూరు వెళ్తుంటే ఆ మేడం అన్నారు, అది లైవ్ వెళ్ళిపోవాలమ్మా, ఈ మాట వెళ్ళిపోవాలమ్మా అని ఆ మేడం, క్లాస్ పెట్టిన మేడం చెప్పారు. అంటే ఏంటి, ఎంత తపనలో నుంచి ఆత్మ నుంచి అందరికీ వస్తుంది. 10 మందికి జ్ఞానం అందాలి, అందుతేనే కదా అందరూ జ్ఞానంలోకి వస్తారు అనే తపన ఈ రాఘవరావు గారి జూమ్లో ప్రతి శిష్యులకి ఉంది. అంటే 10 మంది కోసం పాటు పడుతున్నాము అంటే వాళ్ళు ఎప్పుడెప్పుడో మామూలు యజ్ఞాలు చేసుంటారు, మన వాళ్ళు రోజు ఒక యజ్ఞంలా కూర్చొని చేస్తున్నారు. ఇది చెయ్యాలి. భగవంతుడు మన నుంచి ఆశించింది ఇదే. నువ్వు ఏదైతే పొందుతున్నావో, దేనివల్ల నువ్వు ఆనందాన్ని పొందుతున్నావో, స్వార్థం లేకుండా నిస్వార్థంగా ప్రపంచానికి ఇవ్వగలిగితే అంతకంటా మించిన యజ్ఞం లేదు. అందుకే యజ్ఞం చెయ్యాలి అంటే ఏదో పంతులు మంత్రాలు చదివే పంతులు కావాలి, మరి సుగంధ ద్రవ్యాలు తేవాలి, ఆవు నెయ్యి తేవాలి, ఇవి కాదంటే అది అప్పటి రోజుల్లో. ఇప్పటి రోజుల్లో ఈ యజ్ఞాలు చెయ్యాలి. ఎప్పుడు కూడా గమనించుకోండి, రాఘవరావు గారు మా గురువు గారని మీరు చెప్పుకోవడం కాదు, రాఘవరావు గారు నా శిష్యుడి వీడు గొప్పగా ఎదుగుతున్నాడు అని ఆయన అనుకోవాలి. ఆ తపనతో అలా ఎదగగలగాలి. నేను ఎప్పుడు పత్రికారిని అనుకునేదాన్ని, నాకు పత్రిక నచ్చడం కాదు, ఆ జ్ఞానం నాకు ఆనందాన్ని ఇవ్వడం కాదు, పత్రిగారికి నచ్చే శిష్యురాలుగా, ఆయనకి పేరు తెచ్చే శిష్యురాలుగా ఉండాలి అనుకున్నాను. అనుకుని ప్రతి క్షణము ప్రయత్నించాను. మరి ఈరోజు పత్రిగారు లేకపోయినా ఆ జ్ఞానం అందిస్తున్నాము అంటే ఆయన మనకి పెట్టిన భిక్షే. మరి యజ్ఞము అంటే పరోపకారం చేసిన ప్రతి వాడు కూడా యజ్ఞం చేస్తున్నట్టే. ఇది మనం గమనించుకోవాలి. ఇక కర్మ, భగవద్గీత చెప్పింది, కర్మ చెయ్యకుండా ఒక్క నిమిషం కూడా ఉండకూడదు. కర్మ చెయ్యాలి. అది ఎలా చెయ్యాలి? నిష్కామంగా, ఏ కోరిక లేకుండా కర్మను చెయ్యగలిగితే అది యజ్ఞ సమానమైన ఫలితం వస్తుంది అన్నాడు. చూడండి, కామ్యకర్మలు కాదు, కర్తవ్య కర్మలు చెయ్యాలి. నేను జన్మ తీసుకున్నాను, పత్రిగారికి శిష్యులనయ్యాను, రాఘవసారికి శిష్యులనయ్యాను, వీళ్ళిద్దరూ పరోపకారంలోనే ఉంటారు. నేను కూడా నాకు అవకాశం వచ్చింది, ఇది నా కర్తవ్యం అనుకుంటూ 10 మందికి ఉపయోగపడే కర్మ చేస్తున్నప్పుడు, ఏ కోరిక లేనప్పుడు మనకది యజ్ఞ సమానమైన ఫలితం వస్తుందట. అందుకే భగవద్గీతలో ఏమన్నాడు? నిరంతరము కర్మలు చెయ్యి, కర్మ ఫలాన్ని ఆశించకు, ఫలితం పరమాత్మకు అర్పించు, ఆ ప్రతి కర్మ యజ్ఞ సమానమైన ఫలితం వస్తుంది అన్నాడు. అందుకే మనం కర్మలు నిరంతరము చెయ్యాలి. అక్కడ నేను చేస్తున్నాను, నా ఫలితం ఎంత అనే భావన పక్కన పెట్టి నా చేత చేయించబడుతోంది, చెయ్యడానికి పరమాత్మ నాకు అవకాశం ఇచ్చాడు అని మనం అనుకుంటూ చేస్తే ప్రతి కర్మ అది యజ్ఞ సమానమైన ఫలితం ఇస్తుంది. అందుకే ఆధ్యాత్మిక జీవితంలోకి వచ్చాక మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే బ్రహ్మము గురించి మొట్టమొదట, ఆ తర్వాత వేదము. వేదము అంటే రాసుకోండి, జ్ఞానము అని అర్థం. ఆ జ్ఞానం గురించి పూర్ణంగా తెలుసుకోవడం. ఆ తర్వాత యజ్ఞము అంటే ఈ రకంగా చేసుకోవడం. కర్మ ఏ ఒక్కరోజు కూడా కర్మ చెయ్యకుండా, కర్మని ఫలితం ఆశించకుండా చెయ్యాలి. అందుకే అన్నాను, కామ్య కర్మలు కాదు, కర్తవ్య కర్మగా చెయ్యి, అది యజ్ఞ సమానమైన ఫలితం వస్తుంది. ఈ నాలుగు నేను ఆచరణలో పెట్టుకున్నానా లేదా? బ్రహ్మము గురించి మనకు అవగాహన లేకుండా, అందుకే బ్రహ్మము గురించి చెప్పలేకపోతున్నారు అంటే గమనించండి. ఈరోజు ఆరోగ్యం గురించి కానీ సంకల్పాల గురించి కానీ మాట్లాడుతున్నారు అంటే బ్రహ్మము గురించి సరి అయిన అవగాహన లేదు కాబట్టే ప్రకృతి వాళ్ళ చేత బ్రహ్మము గురించి చెప్పించట్లేదు. అర్హత ఉన్నవాడికే ప్రజ్ఞ అందింపబడుతుంది, అర్హత లేకపోతే అందింపబడదు. ధ్యానము అనేది ఉపనిషత్తులు ఒకటే రాసినాయి. భగవంతుణ్ణి తెలుసుకోవడానికి, భగవంతుణ్ణి చేరుకోవడానికే ధ్యానము అంది. మరి ఆ భగవంతుడి గురించి మాట్లాడాలి అంటే మరి అర్హత రావాలి. వాళ్ళు దానికోసం ప్రయత్నించకుండా ఈ భూమి మీద ఉన్న అన్నీ కావాలని ప్రయత్నించినప్పుడు పరమాత్మ వాళ్ళ నోటంట ఈ బ్రహ్మము గురించి చెప్పించే అర్హత రాదు. ప్రతి దానికి గమనించండి. అంతర్బహిత్ తత్సర్వ వ్యాప్య నారాయణ అన్నాడు. నీ అంతరంలోని నీ బయట కూడా ఆ నారాయణ తత్వమే ఉంది. నారాయణుడు అంటే మళ్ళీ శాశ్వతం మీద పడుకున్నవాడు కాదు.
నరులను రక్షించేవాడే నారాయణుడు. అంటే నువ్వు సాధన చేసినప్పుడు నీ రక్షణ ఆయన తీసుకుంటాడు. అందుకని నీ లోపల నీ వెలుపల అంతటా ఉన్నవాడు నారాయణుడే. కాబట్టి నువ్వు ఏ భావనతో ధ్యానం చేస్తున్నావో ఆ భావన ఆయనకి తెలుసు. కాబట్టే నువ్వు కోరికల కోసం, రోగాల కోసం, సంకల్పాల కోసం సాధన చేసినప్పుడు నీకు బ్రహ్మము గురించి చెప్పే అర్హత ఉండదు. ఆ బ్రహ్మము గురించి చెప్పే అర్హత నేను ఆత్మని, నేనే పరమాత్మని అనే భావనలో ఉండి నువ్వు సాధన చేసినప్పుడు ఆ పరబ్రహ్మము గురించి చెప్పే అర్హత నీకు వస్తుంది. నీలో నుంచి ప్రజ్ఞ బయటకు వస్తుంది. అంతేనండి. మన వాక్కులో దోషం లేకుండా, మన ఆలోచనలో దోషం లేకుండా, మన కర్మలలో దోషం లేకుండా మనం ఎప్పుడూ కూడా నేను ఆత్మని అనే స్థితిలో ఉండగలిగితే మనం గొప్ప మేధావులం కాగలం. ఆ గొప్పతనం, ఎదిగేతనం మనం చేసే సాధనలో, మన ఆలోచనలో. నేను సాధన మొదలుపెట్టింది పరమాత్మని తెలుసుకోవడానికి. తెలుస్తోంది, మాటల ద్వారా విన్నాం, గురువుల ద్వారా విన్నాం, పుస్తకాల ద్వారా తెలుసుకున్నాం నేనే భగవంతుడిని. కానీ ఎలా అవుతాము అన్నది మరి ఆ అనుభవం రావాలి అంటే ఇంకా ఎంతో జ్ఞానం నేర్చుకోవాలి, ఇంకా ఎంతో సాధన చెయ్యాలి. అందుకే మరి ఆధ్యాత్మిక జీవితంలో సాధకులుగా ఉన్న మనము బోధకులుగా తయారైనప్పుడు, మనం నేర్చుకున్నది చెప్పేసినప్పుడు ఇంకా మనకి ప్రకృతి నేర్పిస్తూనే ఉంటుంది. పత్రిసారి ఎప్పుడు ఒక మాట చెప్పేవారు, నువ్వు సృష్టిలో ఏదైతే నేర్చుకుంటున్నావో ఈ భూమి మీద అది నువ్వు ఇవ్వడానికి ఎప్పుడూ ప్రయత్నించాలి. అలా ప్రయత్నించిన రోజున నీకు ఇంకా జ్ఞానం పెరుగుతూనే ఉంటుంది. ఇచ్చేవాడికే వస్తుంది, ఇవ్వని వాడికి ఏది రాదు అని. అందుకే మనం 10 మందికి చెప్దాం, మనం ఇంకా జ్ఞానం నేర్చుకుందాం, మరి ఇంకా ఆత్మకి దగ్గర అవుదాం, ఆ పరమాత్మకి ఇష్టలమైన మనం ప్రవర్తిస్తే మన యోగక్షేమాలన్నీ ఆయనే చూసుకుంటాడనే పరమసత్యాన్ని మనం తెలుసుకుంటూ అందరికీ తెలియపరుద్దాం. మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.